ఈరోజు కాజా వెస్ట్ గ్రామం ఇచ్చేసినప్పుడు పెద్ద ఎత్తున స్వాగతం పలికినటువంటి ఈ యొక్క గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ గారికి, అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక పని చేసేటువంటి ప్రభుత్వంగా అధికారంలోకి వచ్చినటువంటి ఈ ఐదు ఆరు నెలల్లోనే అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ఈ ఐదారు నెలల కాలంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మరి పెద్ద ఎత్తున మీ అందరికీ తెలుసు, పింఛన్లు పెంపు ఇంటి దగ్గర అందించడం కానీ, డిఎస్సి కానీ, అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం కానీ, దీపం పథకంలో మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించడం కానీ, డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం కానీ, అదేవిధంగా రేపు మరి జూన్ లోపుగానే మరి ఏదైతే తల్లికి వందనం అమలు చేసేటువంటి విషయంలో కానీ, రైతు భరోసా సంబంధించి అన్నదాత సుఖీభవ కూడా ఈ యొక్క సీజన్లోనే ఇవ్వాలనేటువంటి ఆలోచనతో, అంటే ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు కొనసాగించుకుంటూ అమరావతి రాజధాని నిర్మాణం, పోలవరం, పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు ఇవన్నీ కూడా ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పూర్వవైపు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో రెండు వేల నలభై ఏడు కల్లా ప్రపంచంలో తెలుగు జాతి నెంబర్ వన్ స్థానంలో నిలపాలనేటువంటి ఆలోచనలో భాగంగా ఈ పనులు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు పెద్ద ఎత్తున మన నియోజకవర్గంలో కూడా మీ అందరికీ తెలుసు, నిన్ననే పాలకొల్లు మండలం మరి నిన్న ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు నిన్న ఒక్కరోజే పాలకొల్లు మండలంలో నిన్న నిధులు మంజూరు చేసి పనుల్ని మరి ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎలమంచిలి మండలంలో కూడా ఒక నాలుగు గ్రామాలు ఈరోజు మరి ప్రారంభోత్సవాలు శంకుస్థాపనలు చేసుకుంటూ దగ్గర దగ్గర కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఈరోజు మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇదేదో ఒక మండలానికి ఒక నియోజకవర్గానికి సంబంధించిన నిధులు కాదు, ఏదో నాలుగైదు గ్రామాలకు సంబంధించిన నిధులు. అంటే ప్రతి గ్రామానికి ముప్పై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు ఇట్లా నిధులు కేటాయించి కష్టకాలంలో కూడా పనిచేస్తున్నామని అంటే ఆశీర్వదించినటువంటి ప్రజలు రుణం తెచ్చుకునేటువంటి విధంగా పనిచేయాలనేటువంటి ఆలోచన. కాజ వెస్ట్ గ్రామంలో కూడా ఈరోజు మరి ఇరవై లక్షల రూపాయలతోటి రెండు రోడ్లు, అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజీతో కలిపి రెండు రోడ్స్ ని ఈరోజు మనం శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పుడే ఇక్కడ అధికారులు కూడా చెప్పడం జరిగింది, రేపు రాబోయేటువంటి నిధులను కూడా కేటాయించి మరి ఈ యొక్క కాలనీకి సంబంధించి మొత్తం ఇంకా మిగిలినటువంటి రెండు మూడు రోడ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా పూర్తి చేసి వాళ్ళకి డ్రైనేజీ ప్రాబ్లం లేకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పెట్టుకుంటూ అటు ఇటు కూడా అవసరమైతే ఒక అడుగు అడుగున్నర రోడ్డు కూడా కొద్దిగా ఎక్స్టెండ్ చేసుకుని క్లియర్ చేయమని చెప్పేసి కూడా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గతంలో కూడా మన వాళ్ళు చెప్పారు, చిన్న నాగదేవత సంబంధించి చిన్నది రేకు వేసుకుంటామని, దానికి కూడా మనం రేపు వచ్చిన తర్వాత చేద్దామని చెప్పాం. అది కూడా మరి ఏదైతే ఆ నాగదేవతకు సంబంధించి ఏదైతే ఆ రేక్ వేసుకుని ఫిల్టర్స్ వేసుకుని ఏదైతే కొంచెం చిన్న పూజా కార్యక్రమాలు చేసుకోవడానికి ఏదైతే మీరు అడిగారో అది కూడా మరి తొందరలోనే అది కూడా నేను మానిటరింగ్ చేసి అది కూడా క్లియర్ చేస్తానని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, ఇంకా చిన్న చిన్నవి కూడా ఇప్పుడు రామరాజు లంక దగ్గర అక్కడ కూడా ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేశారు. అయితే అది అసంపూర్తిగా మరి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. దాన్ని కూడా ఒకసారి అధికారులతో కూడా చూసి దాన్ని ఎట్లా చేయాలి ఏంటి అనేది అది కూడా మానిటరింగ్ చేస్తాం. అదేవిధంగా ఇక్కడ కూడా అంబేద్కర్ బొమ్మ దగ్గర కూడా ఒక కమ్యూనిటీ హాల్, ఇట్లా చాలా డిమాండ్స్ అయితే ఉన్నాయి. మరి పరిస్థితులు ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, అయినప్పటికీ కూడా వన్ బై వన్, ఎందుకంటే ఇప్పుడు మనం ఈ రోడ్డు మీద ఉండి మాట్లాడుతున్నామంటే ఈ రోడ్డు ఆర్అండ్బి ఆ రోజు మనం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు ఆర్అండ్బి రోడ్డు పుష్కరాల్లో మీకు నిధులు శాంక్షన్ చేసి వేసినటువంటిది. అంచేత రేపు రాబోయే రోజుల్లో కూడా ఆ మాదిరిగానే మన కాజ వెస్ట్ కూడా ప్రాధాన్యత ఇచ్చి పనిచేస్తాం. దీంతో పాటుగా డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా చాలా ఎక్కువ ఉంది గ్రామంలో. అంచేత డ్రింకింగ్ వాటర్ మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆ నిధులు కూడా నిలిచిపోయినటువంటి స్థితిలో మొన్ననే పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడడం, యలమంచిలి మండలం గోదావరి పక్కనే ఉంది కానీ త్రాగడానికి నీళ్లు ఉండట్లేదు, అంచేత ప్రయారిటీ ఇవ్వాలి మాకు అని చెప్పి చెప్పడం జరిగింది. దాంతో ఆయన రద్దయిపోయినటువంటి పనులు కూడా మళ్ళీ పునఃపరిశీలన చేయమని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడంతో అధికారులు కూడా యలమంచిలి మండలంలో ఉన్నటువంటి ఆర్డబ్ల్యూఎస్ వర్క్స్ ని మళ్ళీ రివిజన్ చేస్తా ఉన్నారు. రేపు ఆ యొక్క నిధులు కూడా తీసుకొచ్చినట్లయితే మళ్ళీ సంపులు, ఫిల్టర్ బెడ్లు, ఓహెచ్ఆర్లు, అదేవిధంగా కొంతమేర పైప్ లైన్స్ తోటి కొంతమేర అయినా సరే త్రాగునీరు సురక్షితంగా అందజేయగలుగుతాం. ఈ రకంగా ఎక్కడ ఉన్నా కూడా మీకోసం పనిచేస్తూ ఉన్నాం అనుక్షణం కూడా. అదేవిధంగా పెద్ద ఎత్తున సీఎంఆర్ఎఫ్ మరి గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ప్రైవేట్ హాస్పిటల్స్లో మీరు వైద్యం చేయించుకుని డబ్బులు కట్టుకుని ఆ డబ్బులు మళ్ళీ అప్పు తెచ్చుకుని బంగారం తాకట్టు పెట్టో తెచ్చుకుంటే మళ్ళీ ఆ బిల్స్ మనం చెక్ రూపంలో వారం వారం కూడా మీకు మళ్ళీ లక్షలాది రూపాయలు మీకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేస్తూ దానికి పర్టికులర్గా ఒక పిఏని కూడా మళ్ళీ నేను పెట్టుకున్నాం. ఇటు హెల్త్కి సంబంధించి మీరు ఏ హాస్పిటల్ చేరినా కూడా నేను మాట్లాడటంతో పాటు నేను మాట్లాడిన తర్వాత నాతో పాటు ప్రతి ఇరవై నాలుగు గంటలు కూడా మానిటరింగ్ చేయడానికి అన్ని హాస్పిటల్స్కి సంబంధించి మాట్లాడడానికి కూడా నేను ఒక పిఏని మళ్ళీ వ్యక్తిని పెట్టుకున్నాం. అదేవిధంగా మన కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ వర్క్స్ కూడా ఒకళ్ళని పెట్టుకున్నాం. ఇట్లా మరి నిత్యం ఇరవై నాలుగు గంటలు పాలకొల్లులో ఉన్నా, ఏలూరులో ఉన్నా, విజయవాడలో ఉన్నా, కడపలో ఉన్నా, వైజాగ్లో ఉన్నా, ఎక్కడున్నా కూడా అనుక్షణం కూడా నన్ను ఓట్లేసి గెలిపించి ఆశీర్వదించినటువంటి నా పాలకొల్లు నియోజకవర్గ ప్రజలకి రుణం తెచ్చుకునేటువంటి విధంగా పనిచేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో మరి ఎంత కష్టమైన ఇబ్బంది అయినా సరే పనిచేస్తూ ఉన్నటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా కూడా ఈసారి తెలియజేసుకుంటూ రేపు రాబోయేటువంటి రోజుల్లో ఈ కాజా వెస్ట్ గ్రామానికి ఇంకా బ్యాలెన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మరొకసారి మీ ద్వారా అందరూ కూడా తెలియజేసుకుంటాను.